ఒకప్పుడు మహర్షి అత్రికి భార్యగా మహాపతివ్రత అనసూయాదేవి ఉండేది. ఆమెలోని భక్తి, పవిత్రతకు లోకంలో ఏదీ సమానమైనది లేదు. ప్రతిరోజు ఉదయం తన భర్త అనుమతితో ఆశ్రమంలో ప్రతిష్ఠితమైన పవిత్ర శివలింగానికి అభిషేకం చేసేది. ఆమె చేతిలో మెరిసే నీటికుండ, స్వచ్ఛమైన పాలు, పరిమళభరిత పుష్పాలతో, హృదయంలో నిండిన భక్తితో మృదువుగా ohmnamashivaya జపమాల పారిస్తూ పూజ ప్రారంభించేది. ఆమె శివార్చనలో ఒకే ఒక్క కోరిక కోరుకునేది: నా భర్త ఆయుష్మంతుడిగా, ఆరోగ్యంగా, సుఖంగా ఉండాలి అని. ఆమె అంతటి నిస్వార్థ భక్తిని చూసి భగవంతుడు శివుడు స్వయంగా ప్రత్యక్షమై అనసూయాదేవిని ఆశీర్వదించాడు. ఆయన చల్లని చిరునవ్వుతో, అమ్మా, నీ భక్తి అమోఘం. నీ భర్త దీర్ఘాయుష్మంతుడు అవుతాడు. నీ వంశం క్షేమంగా ఉంటుంది అని వరం ఇచ్చాడు. అప్పటి నుండి ప్రజలు నమ్మకం ఉంచారు. శివలింగానికి స్త్రీలు భక్తితో అభిషేకం చేస్తే వారి పతివ్రతా శక్తి పెరుగుతుంది, కుటుంబం శుభసమృద్ధులతో నిండిపోతుంది.